హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ప్రసాదంగా సేమియా కేసరిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ప్రసాదంగా కేసరి తయారు చేసుకోవడానికి ఇక్కడ చిన్న కప్పు దాకా సేమియా తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు దాకా సేమియా వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. సేమియా పచ్చిదనం పోయి ఇలా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా సేమియా ఈ కలర్లోకి వచ్చే వరకు వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు సేమియాకు రెండు కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని ఐదారు నిమిషాల పాటు ఈ సేమియాను ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఐదారు నిమిషాల పాటు ఈ సేమియాను ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సేమియా ఇలా ఉడికిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా సన్నగా తరిగిన బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు యాలకుల పొడి బెల్లం అంతా కూడా సేమియాలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. బెల్లం పొడి అంతా కూడా పూర్తిగా కలిసేటట్టు కలుపుకుని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేసరి ప్రసాదంగా రెడీ అవుతుంది. ఇలా తయారు చేసిన సేమియా కేసరిని గణపతి నవరాత్రుల్లో గణపతికి నైవేద్యంగా ప్రసాదంగా సమర్పించవచ్చు. అలాగే దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.